మా మామగారు మా అత్తగారు ఇద్దరు చనిపోయారమ్మా.
మా నాన్నగారు చనిపోయారు.
ఇంటి నుంచి ఆవాలేగా తెస్తాను. మా గ్రామం చాలా పెద్దది, తప్పనిసరిగా ఆవాలు దొరుకుతాయి, తెస్తాను.
ఆవాలు ఇచ్చే ఇంటిలో గతంలో కాని ఇప్పుడైనా కాని ఎవ్వరూ చనిపోయి ఉండకూడదు. అప్పుడే అవి ఔషధిగా పనికొస్తాయి తల్లి.
అలాగే భగవాన్, ఎవరూ చనిపోని ఇంటి నుంచి ఆవాలేగా తెస్తాను. మా గ్రామం చాలా పెద్దది, తప్పనిసరిగా ఆవాలు దొరుకుతాయి, తెస్తాను, తప్పకుండా తెస్తాను, తెస్తాను.
మా పెద్ద అవి ఇచ్చును ప్రాణాలు. అమ్మా ఇవ్వండి ఒక గుప్పెడు ఆవాలు, కను తెరవని నా చిట్టి తండ్రికి అవి ఇచ్చును ప్రాణాలు. గుప్పెడు ఆవాలు ఇచ్చును ప్రాణాలు, గుప్పెడు ఆవాలు ఇచ్చును ప్రాణాలు. ఎంత చల్లని మనసమ్మా, ఎంతటి గొప్ప కరుణమ్మా, ఎంత చల్లని మనసమ్మా, ఎంతటి గొప్ప కరుణమ్మా. ఇవ్వండి నాకు ఆవాలు, వచ్చును నా బిడ్డకు ప్రాణాలు. ఇవ్వండి నాకు ఆవాలు, వచ్చును నా బిడ్డకు ప్రాణాలు. ఓ నా కన్న తల్లి, ఓ నా కల్పవల్లి, ఓ నా కన్న తల్లి, ఓ నా కల్పవల్లి. ఈ ఆవాలు పని చేయాలంటే ఈ ఎండలో ఎవరైనా ఇంతకు ముందెప్పుడైనా చనిపోయారా చెప్పమ్మా. బిడ్డ ప్రాణాలు నిలుపమ్మా, బిడ్డ ప్రాణాలు నిలుపమ్మా.
మా మామగారు మా అత్తగారు ఇద్దరు చనిపోయారమ్మా.
మా నాన్నగారు చనిపోయారు.
మా పెద్ద కూతురు చనిపోయింది. నా పెనిమిటి మొన్ననే చనిపోయాడు. మనిషి చావని ఇల్లే లేదా, నా బిడ్డలు బతికే దారే లేదా.
ఏమిటి నాకీ పరీక్ష? నాకే ఎందుకు ఈ శిక్ష? నాకే ఎందుకు ఈ శిక్ష?
ఆవాలైతే దొరుకుతాయి, ప్రాణాలెక్కడ దొరుకుతాయి? వందల ఇళ్ళు ఉన్నాయి, ప్రతి ఇంటను ఆవాలున్నాయి. ఎటు నువ్వు వెళ్ళిన ఎవ్వరినడిగిన మనుషులు చావని ఇల్లు దొరకదు, కన్నీళ్ళింకిన కళ్ళు దొరకవు, కన్నీళ్ళింకిన కళ్ళు దొరకవు.
అమ్మా, మందుకు అవసరమైన ఆవగింజలు తీసుకొచ్చావా?
లేదు భగవాన్, లేదు. మీరు చెప్పిన ఆవగింజలు నాకు ఎక్కడా దొరకలేదు. కానీ ఆవగింజల వైద్యం నా మీద అద్భుతంగా పనిచేసింది. నాకు ఒక మహత్తరమైన సత్యం బోధపడింది. చనిపోయింది నా కొడుకు మాత్రమే కాదని, లోకంలో ఎంతో మంది తమ ఆప్తులను కోల్పోయారని నేను తెలుసుకోగలిగాను. నాకు కలిగిన దుఃఖం నాకు మాత్రమే పరిమితం కాదని, అది లోకంలో జనులందరూ అనుభవిస్తున్న దుఃఖంలో భాగమని గ్రహించాను. రోగం, మరణం, దుఃఖం అనేవి జీవితంలో అంతర్భాగమని తెలుసుకున్నాను. ఇదే నాకు కావలసిన సరైన మందు. మీరు నాకు ఇచ్చింది కూడా ఇదే. ధన్యవాదాలు భగవాన్, ధన్యవాదాలు. ఈ అభాగ్యురాలకి మీ శ్రవణ సంఘంలో చోటివ్వండి భగవాన్, చోటివ్వండి.